ప్రభు నామములో అందరికి శుభములు పలుకుతూ మనం ఎదుర్కోబోయేటువంటి మరి మదర్స్ డే చక్కని తలంపులు, చక్కని భావాలు, చక్కని హెచ్చరికలతో కూడినటువంటి సందేశాన్ని అందరూ ఆసక్తితో వినాలని, పాటించాలని ఎంతగానో కోరుకుంటున్నాను. అమ్మ ఏ అను ఏ అనుక్షణము, ఎం మనసులో, ఎం మన గురించి, ఏ ఆలోచించేది అమ్మ. ఏ అనుక్షణం, ఎం మనసులో, ఎం మన గురించి, ఏ ఆలోచించేది అమ్మ. అమ్మలో భద్రత ఉంది, ప్రేమ ఉంది, మాటల్లో, భాషల్లో, చేతుల్లో మరి ఎంతో ప్రత్యేకత ఉంది. మనం రుణం తీర్చుకోలేనిదే అమ్మ ప్రేమ. ఉన్నతి కోసం అహర్నిశలు కృషించేది. ఉత్తమ తల్లి మరి గురించి ఎంత చెప్పినా తరగదు. మదర్స్ డే మరి చరిత్ర ఎంతో విలువైంది. మదర్స్ డే చరిత్ర ఉంది. ఓ మరి వెస్ట్ వర్జీనియాలో ఆ యుద్ధం జరిగే రోజుల్లో కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వారికి ఒక స్త్రీ ఎంతగానో మరి వారి వారికి పరిచర్య చేస్తూ ఎంతగానో ప్రార్థించేదట. ఆవిడ పంతొమ్మిది వందల ఐదులో చనిపోయింది. ఆమె కూతురే అన్నా జార్విస్. ఆవిడ అమ్మ యొక్క సేవల్ని, ప్రేమను తలంచుకుని పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనిమిదిలో మెథడిస్ట్ చర్చిలోనే మొదటిసారిగా నాలుగు సంవత్సరాల తర్వాత మరి సెలబ్రేట్ చేసింది. అప్పుడు పంతొమ్మిది వందల పద్నాలుగులో అఫీషియల్గా అది వుడ్రో విల్సన్ ద్వారా అది ప్రతి దేశంలో, ప్రతి ప్రాంతంలో మరి మే రెండో వారంలో మదర్స్ డే డిక్లేర్ చేసి నేషనల్ హాలిడేకు కూడా చేశారన్నమాట. ఆ రకంగా అది ప్రాచుర్యంలోకి అది తల్లిదండ్రులు తల్లిని గుర్తించాలి, తల్లి ప్రేమ గుర్తించాలి అనే అనుభవం వచ్చిందన్నమాట. అయితే అమ్మ అపరిమితమైన ప్రేమ, అంతులేని అనురాగం, అలుపెరగని ఓర్పు, అద్భుత స్నేహం, అపురూప కావ్యం, అరుదైన రూపం అని చెప్తారు. మరి బిడ్డ ఏదైనా చెప్పలేదు, అది అర్థం చేసుకునేది అమ్మ. జీవితాంతం తోడుగా వచ్చేది అమ్మ. కన్న తల్లి మరిచినా మరువని తల్లి ప్రేమను చెప్తూ దేవుని ప్రేమ కనపరిచారు బైబిల్లో. తల్లిలా లాలించేది, తండ్రిలా ప్రేమించేది కూడా దేవుని ప్రేమే కదా. గర్భంలో తల్లి మరిచినా మరువని దేవుని ప్రేమ మనకుంది. అమ్మ ప్రేమలో మచ్చలేదు. ఈ లోకంలో అన్నిటికంటే అమూల్యమైంది, అతి మధురమైంది, అన అనంతమైంది అమ్మ అనురాగం, కల్మష లేని ప్రేమ, అమృతంగా తీయనిది పలుకు అమ్మ. తప్పులన్నీ మనసులో ఉంచుకొని ప్రేమించేది అమ్మ. అమ్మగలవాడు ఆనందంగా ఉంటారని చెప్పగలడు. అమ్మలేని వారి యొక్క ఆవేదన, బాధ ఏమిటో అతను చెప్పగలడు. ఈ రకంగా మనము తల్లిని ప్రేమ ఎప్పుడు కూడా మనం మర్చిపో మర్చిపోకూడదు. ఓ తల్లి ఆదరించినట్టుగా తల్లి దేవుడు ఆదరిస్తాడు. తల్లి ప్రేమతో పోల్చాడు. దేవుడు అన్ని చోట్ల ఉండలేక తల్లి ఉంచాడని అంటారు. తల్లిని తిరుగుబాటు చేసేవారు కూడా ఉన్నారు ఈ దినా ఈ దినాల్లో. గర్భంలో బిడ్డ పడగానే తల్లి బాధలు ఆరంభమవుతాయి, సిక్ అవుతారు. తల్లి కడుపులో బిడ్డ పెరగాలంటే తల్లిలో మరి బిడ్డ అనే గ్రహించుకుని మరి తన ఆరోగ్యాన్ని తను బిడ్డకు పంచిస్తుంది. తన ఆరోగ్యం క్షీణించినా బిడ్డకై ధారపోస్తుంది. తన పా పాల రూపంగా రక్తాన్ని ఇస్తుంది. తల్లికి విశ్రాంతి, ఆరోగ్యం కూడా కావాలి కదా. బిడ్డను పెంచుతూ రాత్రి పగలు కనిపెట్టి కాపాడుతుంది. మరి ఈ రకంగా దేవుడు మనం మనకు మంచి తల్లులను అనుగ్రహించినందుకు దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ వాళ్ళని గౌరవించడం అవసరం అని తెలుస్తుంది. తల్లికి చాలా పని ఉంటుంది. స్కూల్కు వయసు వచ్చేటప్పటికి వాళ్ళకి ఆహారం అందిస్తూ, చదువు విషయంలో గమనిస్తూ, మరి వారి వారి యొక్క అవసరాలు కోరికలు తీరుస్తూ, మరి అందుకని ఎంతో కనిపెట్టుకునేటటువంటి తల్లిని మరి గౌరవించుకోవడం మన తల్లి అవసరం. అయితే అవ్వ మొదలుకునే హాగరు వరకు మరి మనం ఎన్నో రకాల హాగరు వీళ్ళందరి జీవితాలు తాంచుకుంటే మరి హాగరు కూడా బిడ్డ కోసం ఏడ్చింది. అవ్వ మొదటి తల్లి. మరి మనం బైబిల్లో చూసుకుంటే ఈ స్త్రీల యొక్క ఔన్నత్యాన్ని మనం ఎంతో అద్భుతంగా మనం మరి చెప్పినటువంటి ఒక అనుభవాన్ని మనం గమనిస్తే మరి హవ్వ సకల మానవులకు మాతృమూర్తి. సారా గౌరవప్రదమైన రాజకుమారి, యజమాని అని పిలిచింది భర్తను. రిబ్కా ఆతిథ్యం ఇచ్చుట్లో దిట్ట, శక్తివంతమైన తల్లిగా ఉంది. రాహాబు విశ్వాసమును బట్టి సహకారిగా విశ్వాస జాబితాలో చేరింది. హన్నా దేవుని అవసరత ఎరిగి తన కుమారుణ్ణి మరి సమూయేలుని పెంచి గొప్ప ప్రవక్తగా నిలిపింది. ఎస్తేరు తన ప్రజల కోసం ప్రాణం పెట్టిన యువతి. షునమీరాలు సృజనాత్మక శక్తి కలిగి నిబ్ర మనసుతో భక్తులకి ఆత్మ ఆతిథ్యం ఇచ్చింది. సారెపతు విధవరాలు కూడా లేములో ఆతిథ్యం ఇచ్చింది. మరి విశ్వాసం నాకు విసిరిన బాణాలకు సమ్మతించింది. షీబరాణి ఆ జ్ఞానాన్ని ఆశించి మరి దేవుని ప్రశంసించి మరి దానియేలుని సారీ సమూయ సొలొమోన్ని ప్రశంసించిన గొప్ప స్త్రీ. యూదురాలైన బాలిక కస్ మరి గొప్ప సాక్ష్యం ఇచ్చిన నయమాను రక్షణకై నిలబడింది. లూదియ హృదయాన్ని తెరిచి తన గృహాన్ని పరిచయ పరి పరి పరిచయ ప్రార్థనకై నిలిపింది. వారిని వారికి ఆతిథ్యం ఇచ్చిన గొప్ప స్త్రీ లూదియ. ఫిలిప్పీ సంఘం స్థాపించిన వీరవనిత. సమర స్త్రీ చేదు జీవితంలో జీవజల నదా జీవజల నదిగా తన జీవితాన్ని ధారపోసి తన ఊరంతటి రక్షించుకోగలిగింది. స్త్రీ తల్లి మరియా మరి అన్ ధన్యురాలుగా పేరు పొందినటువంటి గొప్ప మహిళ. మరి ఈ రకంగా స్త్రీలందరూ కూడా ఎలిజబెత్ గుణవంతురాలు, మరి యథార్థత కలిగి ప్రేమ నిండినటువంటి తల్లిగా మరి యోహాన్ ఎంతగానో తరబేతినిచ్చిన స్త్రీ. అన్న భగ్న హృదయంతో పతనం కాక దేవుని స్తుతించింది. మార్త క్రీస్తుకు ఆతిథ్యం ఇచ్చింది. తల్లి మరి మరి మరియా మార్త కూడా ఎంతో క్రీస్తుకు ఆతిథ్యం ఇచ్చిన స్త్రీలు. డోర్కా క్రీస్తు ప్రేమ బలవంతం చేస్తే తోటి వారికి సహాయపడింది. ప్రిస్కిల్ల సువార్త ప్రకటనలో సాటి అయిన సహకారిగా మరి ఆత్మజాతిగా నిలిచింది.
యోకెబెదు మోషే జీవితంలో గొప్ప అద్భుతంగా దాచి మరి గొప్ప నాయకుడిని నిలబెట్టింది. నయోమి తన చేదు అనుభవాలను మరిచి మరి కోడలు కూతురుగా ప్రేమించిన వృద్ధ స్త్రీ. రూతు అత్తను ప్రేమించినటువంటి ప్రత్యేకత కలిగినటువంటి కోడలు. మరి హాగరు సారా పరిచారకులుగా తను తన యజమాని దేవుణ్ణి ప్రేమించి మరి చూస్తున్న దేవుడని పేరు పెట్టిన స్త్రీ. లేయా సంతోషంగా వివాహమైనప్పటికీ భర్త ప్రేమను పొందలేనప్పటికీ యూదాను పొంది దేవుని స్తుతించింది. ఈ రకంగా మరి ఫీబే సౌలు పౌలుకి పరిచారం చేసింది. సలోమి మరి తన సంతానం క్షేమం కోసం ఆ ఉత్తమమైన స్థానం కోరుకుంది. ఈ రకంగా యెరూషలేములో స్త్రీలు లోయి, యునైకే వాళ్ళు కూడా తిమోతిని ఎంతగానో పెంచారు. ఈ రకంగా స్త్రీలలో గొప్ప ఔన్నత్యాన్ని చూడగలిగిన అనుభవాన్ని మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే మరి తల్లి తల్లి మరి యోకెబెదు మో మోషేని పెంచుకుంది కదా. మరి రిస్పా గురించి చూసుకుంటే మరి సరి అయినటువంటి సమాధి చేయబడాలని ఆ బిడ్డలను కాపలా కాసి సమాధి వరకు ఆ బిడ్డ ఓర్పు చూపిత గొప్ప తల్లి. జెబెదయి కుమారులు క్రీస్తుకి ఇరువైపులా ఉండాలని కోరుకున్నారు. ఈ రకంగా ఎంతోమంది స్త్రీలు బైబిల్ గ్రంథంలో మరి చక్కని స్ఫూర్తి చూపించారు. తల్లి మరియా కూడా ముప్పై సంవత్సరాలు క్రీస్తుని పెంచింది కదా. తనతో పాటు తన బంధువుల యొక్క వివాహానికి మరి యోహాను రెండో అధ్యాయంలో తీసుకెళ్ళి తన యొక్క కొడుకు యొక్క శక్తిని గ్రహించింది కాబట్టి ప్రజలందరూ కూడా తన యొక్క ప్రభావాన్ని గ్రహించాలని మరి అక్కడ మెరకలు చేయమని అడిగింది. కానీ ప్రభు తన సమయంలో చేశారు. అలా బిడ్డలు కూడా మన బిడ్డలను కూడా ప్రభు కొరకు మరి తలాంతులు గుర్తించి వాళ్ళని ప్రోత్సహించి నలుగురిలో గౌరవం పొందేటట్టుగా తాపత్రయపడటం మరేలాగా మనకు కూడా అవసరమని చెప్తారు. అక్కడ కొరత చూసి ఆ రకంగా సహాయపడగలదని నమ్మింది ఆవిడ. మనం కూడా మన బిడ్డల్లో ఉన్న తలాంతుల్ని పూర్తిగా నమ్మి వాళ్ళని ప్రోత్సహించి మా పైకి తీసుకురావాలి. దై దైవిక తల్లిగా బాగా మరి బిడ్డల గురించి తెలుస్తుంది కాబట్టి వారిని ఉత్తమ ఇల్లాలుగా మనం బిడ్డలను ఎంతో ఉన్నత స్థితికి తేవడానికి మన కృషి కూడా మనం చేసి ప్రోత్సహించడం అవసరం, చాలా అవసరం. మరి మనం మన మనం చూడకముందే, స్వరం వినకముందే మా బిడ్డలు మనం ప్రేమిస్తాం. అమ్మ లేనిదే జగత్ లేదు, ప్రగతి లేదు, జీవితమే లేదు. మరి ఒక స్త్రీ, రజని అనే స్త్రీ ఉంది. ఆ భర్త మరణించిన తర్వాత కుమారుని ఏకాగ్గా పొలంలో పనిచేస్తూ మరి ఆ బిడ్డలను ఎంతో ఇబ్బందుల్లో పెంచుకుంది. వాడేమో చెడు సహవాసాలకు అయ్యి జైలు పాలయ్యాడు. మరి ఏడుస్తూ చిన్న నోటు రాసి వెళ్ళి జైల్లో ఉన్నానమ్మా క్షమించు అని చెప్తే పరిగెత్తుకుని వెళ్ళినప్పుడు జైలుని అధికారిని మరి కాళ్ళు పట్టుకుని, అయ్యా నన్ను ఏం చేయమంటే చేస్తాను, నా కొడుకుని రక్షించండి అని చెప్తే అతను ఎలాగూ చేయలేదని చెప్పి అక్కడ పెద్ద పొలం ఉంటే ఆ పొలం అంతా సాయంత్రం లోపు దున్ను తన యొక్క పొలం పంట కొయ్యాలని చెప్పి అది చేస్తే నీ కొడుకును విడుదల చేస్తా అనగానే ఆహారం కూడా మాని ఎండలో ఆ బిడ్డ అంతా చేసి పూర్తి పని ముగించి ముగించేటప్పటికి తన కొడుకు విడుదల లభించిన సమయంలో ఆ మాట విని అలసిపోయిన బిడ్డ తల్లి అక్కడ కొడలు పడవేసి మరణించింది. ఆ తల్లి ఆ త్యాగాన్ని చూసి ఆ బిడ్డ మారుమనసు పొందుతాడు. ఈ రకంగా ఆ తల్లి ప్రేమ ఎంత గొప్పదో ఇక్కడ ఇది ఎన్నోసార్లు వింటాం, కానీ నిజంగా అది కండిషన్స్ లేని ప్రేమ తల్లిది, అది మనం గ్రహించుకోవాలి. మరి ఈ రకంగా మరి ఈ పరలోకపు ఆశీర్వాదాలు పొందాలంటే తల్లిదండ్రుల యొక్క మాట విని నిత్యత్వం చేరటానికి మనం సిద్ధపడాలి, బిడ్డలను పెంచాలి. మరి అందరూ ధనవంతులు, పేదవారు, జ్ఞానులు, అజ్ఞానులు ఉండొచ్చు, కానీ మరి అందరికి కూడా మరి విభిన్నంగా ఉండొచ్చేమో, కానీ ప్రతి ఒక్కరికి ఉన్న ఒక గొప్ప భాగ్యము తల్లి కలిగి ఉండటం. కాబట్టి ఎఫెసీ ఆరు పన్నెండులో తల్లిదండ్రులను సన్మానించాలి. తల్లిని సరిగ్గా ప్రేమించకపోతే కారు చీకట్లో దీపం ఆరిపోతుందని చెప్పారు సామెతలు ఇరవై ఇరవైలో. ఈ రకంగా మరి శ్రమలు ఎదుర్కొంటారు. ఎంఓటిహెచ్ఈఆర్ మదర్ గురించి చెప్పాలంటే M is for magnificent mother, అద్భుతమైంది. అవుట్ స్టాండింగ్, తల్లికి ప్రతిభ కలది. స్టెండర్ అంటే ఆప్యాయత, సున్నితమైన మనస్సు కలది. ఆనరబుల్ ఘనురాలు. ఎక్స్ట్రాడినరీ అసాధ్యమైన వ్యక్తి. రిమార్కబుల్ గుర్తింపదగిన వనిత. మరి మరి నిజంగానే మరి ఫిలడెల్ఫియాలో ఆరంభమైనటువంటి రెండు పంతొమ్మిది వందల ఏడులో జూలియానా ఆ తల్లిని బట్టి మరి మదర్స్ డే రాబట్టే అంత గొప్ప మరి అనుభవం కలిగి మరి మనము ఇప్పుడు కూడా తల్లిని గుర్తించే మదర్స్ డే చేసుకోవడానికి ఎంతో దేవుడు భాగ్యం ఇచ్చాడు. అవ్వ ప్రతి ఒక్కరికి తల్లి. తర్వాత మరి దేవుడే నిర్మించాడు అవ్వను. అబ్రహాము మరి సారా ద్వారా పుట్టిన ఇస్సాకు ఎంతగానో దీవించబడ్డారు. మోషే తల్లి యోకెబెదు కూడా మరి ఎంతగానో రిమార్కబుల్గా గుర్తించదగింది. తర్వాత వైజ్ విమెన్ సమూయేలు తల్లి హన్నా కూడా, ఇలా అందరినీ కూడా పదే పదే జ్ఞాపకం చేసుకోవచ్చు. మరి ఎందుకంటే సామెతలు ముప్పై ఒకటిలో జ్ఞానం గల ఆ స్త్రీ నోరు తెరుస్తుంది, కృపగా ఉపదేశం బోధిస్తుంది. మరి మరి మూడు సామెతలు ఒకటి ఆరు నుంచి తల్లి తండ్రి ఉపదేశం వినాలి. ఆ మరి తల్లి ఏం చేస్తుంది? జ్ఞానం కలిగి ఇల్లు నడతలు కనిపెడుతుంది. మరి భర్తను బిడ్డలను కనిపెడుతుంది. పని పూర్తయ్యే వరకు భోజనం చేయదు. జ్ఞానవంతురాలు తను బిడ్డలు ధన్యురాలని పొగుడుతారు. ముప్పై ఒకటి ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు వరకు నువ్వు అందరిని మించిన దానివో పవిత్రురాలు అని చెప్పి పొగుడుతారు. మరి అమ్మ మాట వినాలి. తర్వాత మరి తల్లిని మించి మరి ఏషియాలో కూడా తల్లిని మరిచిన మనం మరువునని చెప్పినటువంటి దేవుడిని మనం కూడా ధ్యానించుకోవాలి. ఈ రకంగా మరి అగస్టిన్ జీవితాన్ని తలంచుకుంటే మోనిక తల్లి ఇరవై ఐదేళ్ళు ఆగా ఆ బిడ్డ రక్షణ కోసం ప్రార్థిస్తే ఆ బిడ్డ మారలేదు, నిర్లక్ష్యంగా గడిపాడు. చివరికి ఫ్యూనరల్ టైంలో మరి ఆ తల్లి చనిపోయింది.
అందరూ కూడా అడిగితే ఎందుకు ఇలా ప్రార్థిస్తావంటే, నా దేవుడు నన్ను సిగ్గుపరచడు, నా బిడ్డను రక్షిస్తాడని చెప్పి నమ్మకంతోనే చనిపోయింది. చనిపోయిన ఆ ఫ్యూనరల్ రోజే ఒక మంచి ప్రసంగాన్ని విని సిగ్గుపడి ఏడ్చి రక్షించబడతాడు. అప్పుడు తన యొక్క గర్ల్ ఫ్రెండ్ వచ్చి పువ్వులు తీసుకుని వచ్చి తన్ని గ్రీట్ చేయడానికి వస్తే, అగస్టీన్ my Augustine అంటా ఉంటే, నేను నీ అగస్టీన్ కాదు, నేను అగస్టీన్ ఆఫ్ జీసస్, నేను ఇంకా ఆ పాత అగస్టీన్ చనిపోయాడు ప్రభులో, నేనున్నాను, నా తల్లి కన్నీటి ప్రవాహంలో కొట్టుకుపోయి నేను పునీతుడిని అయ్యానని చెప్పి సాక్ష్యం ఇస్తాడు. మరి దేవుని యొక్క ఫేవర్ మనకు ఉండాలి, పేరెంట్స్ యొక్క ఆశీర్వాదము ఫేవర్ కూడా మనకు కావాలి. ఇస్సాకుని మరి తండ్రి యాకోబు తన్ దీవించాడు బిడ్డల్ని, ఇస్సాకు దీవిస్తాడు. ఇలాగ దీవెనలు పొందడానికి మన తల్లిదండ్రుల దగ్గర దీవెనలు పొందే బిడ్డలంగా వినయంతో వాళ్ళతో ప్రార్థన చేయించుకుంటూ వాళ్ళ తల మీద చేయేసి ప్రార్థించే రీతిగా ఎంకరేజ్ చేసుకోవాలి మనం. తర్వాత తమ్మకి అమ్మకైతే రిటైర్మెంటే ఉండదు. మరి మరి రుణపడి ఉన్నాం మనం. మరి అమ్మ అడుగుల ఆలంబన మనకి, మరి అడుగుల సవ్వడి అమ్మ. ప్రపంచంలో అమ్మలాగా ప్రేమించడం ఎవరికి రాదు. తల్లిగా ఉండటం దేవుడిచ్చిన బాధ్యత, అది సంతోషకరమైన అనుభవం, సోర్స్ ఆఫ్ జాయ్. మాతృత్వంలో ఆనందించాలి, దేవుడిచ్చిన బాధ్యతలను స్వీకరించాలి, మాతృత్వాన్ని స్వీకరించాలి, మరి భుజాలపై మోయటానికి సిద్ధపడాలి, ఒత్తిడిలో పరిస్థితుల్లో స్వీకరించాలి. బాధ్యతలను విలువలను బోధిస్తూ పెంచే ఘనమైన బాధ్యతాయుతమైన స్థానము తల్లిది. లూకా ఒకటిలో యాభై ఏడులో ఎలిజబెత్ జకర్యాలు తలుచుకుంటే వాళ్ళ వాళ్ళు కొడుకుని బట్టి ఆనందిస్తారు, ఇరుగు పొరుగు వారు కూడా తన జన్మాన్ని బట్టి ఆనందిస్తారు. మరి ఏ ఎటువంటి బిడ్డైనా మనం సంతోషంగా స్వీకరిస్తాం. గర్భఫలం దేవుడిచ్చిన స్వాస్యం. మాతృత్వం చాలా ప్రాముఖ్యత గలది, మాతృత్వం బాధ్యత గలది. విడాకులు తీసుకున్న అయినా సరే బిడ్డ తల్లి బిడ్డలు వదులుకోదు, ఎంతో శ్రద్ధగా పెంచుకుంటుంది. ఇస్సాకును కూడా దేవుడు దీవించాడు. మరి ఎంతోమంది దీవెనకరమైన జీవితాలు బైబిల్లో చూస్తాం. మరి దేవుని మాటలు కూడా స్వీకరించాలి, తల్లిదండ్రుల యొక్క హెచ్చరికలు స్వీకరించాలి. ఆ మరి ఎలిజబెత్ జకర్యాలకు దూత వచ్చి చెప్పినా వాళ్ళు నమ్మలేకపోయినందుకు నోటి మాట రాలేదు, వాళ్ళ ఐక్యత తగ్గింది, నోటి మాట పడిపోయి ఇద్దరు ఏం జరుగుతుందో చెప్పుకోవడానికి కూడా చేత కాలేదు వాళ్ళకి. అయినా మనం అపనమ్మకం ఉండకూడదని గుర్తుంచుకోవాలి. దైవ కార్యాలు మన సమీపానికి వస్తే సిద్ధపాటు కావాలి, అనుమానం రాకూడదు. అవిశ్వాసం అనుమానం ఉంటే అద్భుతాలు చేయలేరు. అంధకారము భేదించేది వాక్య వెలుగు. మరి కాబట్టి ఆత్మ బలం పొందుకున్న యోహాను మరి దే క్రీస్తుకు బాప్తిసం ఇవ్వడానికే దేవుని ఎన్నుకోబడ్డాడు. యోహాను తల్లిదండ్రులు శ్రద్ధగా పెంచారు.
భక్తిని చూపించారు. సేవాభారం ఉగ్గుపాలతో పెంచారు. ఉన్నత విలువలు బిడ్డలకు నేర్పాలి. అన్న సమూయేలు కూడా మంచి నేర్పింది. మరి దేవునికి ప్రాణం పెట్టడానికి ధైర్య సాహసంగా తల్లి ఎలిజబెత్, జకరియా వాళ్ళు యోహానుకు నేర్పారు. ఎంత చిన్న వయసులోనే చనిపోయాడు కదా యోహాను. మనం భక్తులతో పెంచుకోవడం మనకి బాధ్యతగా ఉండాలి. మనం మనలో క్షమ ఉంటే బిడ్డలు క్షమి క్షమించబడతారు. మన భక్తులమైతే మన బిడ్డలు భక్తులు అవుతారు. మనలో మరి ప్రతిభ గల అనుభవాలు మనం దాచుకుంటే బిడ్డలు కూడా ప్రతిభావంతులు చేయగలము. ఆ రకంగా ఆలోచిస్తూ బిడ్డలను సమయస్ఫూర్తితో మనం పెంచుకొని మరి మంచి తల్లుగా ఉండటానికి ఈ మదర్స్ డే మరి మీకు మంచి పాటను కూడా మదర్స్ డేకి పెట్టాను. ఈ రకంగా ఈ భావాలన్నీ తలంచుకుంటూ ప్రభులో మనం బిడ్డల్ని పెంచుకోవడమును, మన బిడ్డల బిడ్డల్ని పెంచుకోవడానికి మరి మరి యంగ్ మదర్స్ కూడా ఈ తలంపులన్నీ కూడా స్ఫూర్తితో మరి ఆచరిస్తూ బిడ్డ చిన్న బిడ్డలైన బిడ్డలకు మంచి ఆశయాలు నేర్పించి మరి ఉన్నత భక్తులుగా చేసి నిత్యత్వం వరకు వారు నిలిచేవారుగా మనం తరబిది చేసే బాధ్యత ఉందని గుర్తించి ప్రభువులో సాగిపోదాం. అటువంటి కృప మన అందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.